వరంగల్ జిల్లా మార్చి 6, 2024 బుధవారం రోజు వర్ధన్నపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు డయల్ your MLA కార్యక్రమాన్ని ప్రారంభించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, నా గెలుపు కోసమే పనిచేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన మీకోసం నిత్యం మీకు అందుబాటులో ఉండాలనే గొప్ప ఆలోచనతో మీకోసం డయల్ your MLA అని మీ ముందుకు తీసుకుని రావటం జరిగింది అని, ఏ సమస్య ఉన్నా కూడా 809610710 నెంబర్కి కాల్ చేస్తే మీ సమస్య రాసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య ఎన్ని రోజుల్లో తీర్చగలం అనేది కూడా మీకు తెలియజేస్తామని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వాడుకోవాలని తెలియజేస్తూ, ఎవరు కూడా మీ మీ ప్రాంతాల నుంచి డబ్బులు ఖర్చు చేసుకుని రావటం నాకు చాలా బాధ అనిపించి నేను మీ దగ్గర మీకు అందుబాటులో ఉండాలనే గొప్ప ఆలోచనతో మీ డయల్ your MLA కార్యక్రమాన్ని ప్రారంభించామని ఎమ్మెల్యే తెలియచేయడం జరిగింది.
Thank you. మీ యొక్క అందరి సూచనలు చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా నా యొక్క లోన ఉన్న మనసులో ఉన్న విషయాన్ని గోపాల్ గారు గుర్తుపట్టేసాను. గుర్తుపట్టేసి ఎవరి మీద కంప్లైంట్ చేయాలంటే ఇది మంచి అవకాశం అని నాకు తెలియకనే గిచ్చినట్టే చెప్పిండు, గిల్లి గిల్లినట్టే చెప్పిండు. కాబట్టి thank you Gopal. ఇది యాక్చువల్లీ దీంట్లో ఈ యొక్క ఉద్దేశం అది. ఎందుకంటే సామాన్య కార్యకర్త అనే అతను నాతో మాట్లాడగలాలంటే కొంచెం వెనక ముందు అవుతుండు కావచ్చు, లేకుంటే ఆయన సమస్య ఎంతసేపు గోపాల్ ద్వారానే రావాలి ఎమ్మెల్యే గారి దగ్గరికి, లేకుంటే దేవేంద్ర అన్న ద్వారానే రావాలి, లేకుంటే రెడ్డి గారి ద్వారా రావాలి, లేకుంటే సత్యన్న ద్వారా రావాలి, లేకుంటే మా పర్వతగిరి మన అనిల్ రావు ద్వారానే రావాలని ఇట్లా వివిధ చాలా సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సామాన్య కార్యకర్త కూడా ఫోన్ చేసి తన విషయాన్ని చెప్పుకుంటే ముఖ్యంగా మన ప్రధాన సమస్యలన్నీ మీ అందరికీ తెలుసు, గిట్టుబాటు పోలీసు దగ్గర లేదంటే రెవెన్యూ పరంగా ఇవి టాప్ ప్రియారిటీ. తర్వాత ఏదైనా కూడా చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు మా చేర్యాల సోదరుడు చెప్పిండు చక్కగా, తప్పనిసరిగా ప్రజలలో ఉండి గ్రామాలకు మండల వారీగా మీటింగ్ పెట్టేది ఉన్నది. ఇప్పుడు మండల వారీగా అందరిని పిలిచి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అవుతుంది. ఏంటంటే మా పిఏ అందరికి ఫోన్ చేయాలంటే పాపం ఆడు కూడా మనిషే, ఫోన్ కొట్టి కొట్టి ఒకరు ఎత్తరు, ఒకరు ఇంకో రకంగా వంకర మాట్లాడతారు, ఇరిటేట్ చేస్తుంటారు. పాపం నాకు చెప్తుంటారు, సార్ ఈయన ఫలానా అని ఇట్లా తిట్టింది సార్, ఫలానా ఇట్లా అన్నారు సార్ అంటే, మరి గ్రూప్లో మెసేజ్ పెడితే వాళ్ళు చూడరు, చూడకుండా ఫలానా గ్రామానికి వస్తున్నాం అని మెసేజ్ పెట్టినాం అనుకోండి, మాకు మళ్ళీ ఫోన్ చేయకుండా వచ్చింది అనేది ఆ సమస్య. సో అందుకనే ఈ డైల్ your MLA నుండి ఒకసారి కనెక్ట్, ఒక్కసారి ఒక 10 ఫోన్లో పోతుంది, 10 ఫోన్లు ఒక్కసారి కనెక్ట్ అయితే చేసి చెప్పేయచ్చు ఇట్లా ఫలానా గ్రామానికి వస్తున్నాం అని. సో ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని చూసి, అలాగే ముఖ్యంగా ఎవరైనా కార్యకర్త రావాలంటే పాపం ఆటో ఛార్జో లేకుంటే పెట్రోల్ ఛార్జో పెట్టుకొని అంత దూరం ప్రయాణం చేస్తారు కాబట్టి అంత ఖర్చు పెట్టుకోవద్దనే ఉద్దేశంతోనే నేను ఈ యొక్క మళ్ళీ అక్కడ వస్తే సమస్య చెప్పుకుందామంటే టైం ఉంటలేదు. కరెక్ట్ 6, 7:30, 6:30, 7 గంటలకే వస్తున్నారు. పాపం వచ్చి కూర్చుంటున్నారు. నేను లేచేసరికి అందరు ఉంటున్నారు. ఎవరితోనైనా మాట్లాడదాం వివరంగా అంటే ఒక సమస్య చెప్తుంటే ఇంకోరు వచ్చేసి వాళ్ళ సమస్యలు చెప్పడం జరుగుతుంది. పూర్తిగా వారికి నాకు తెలిసిపోతుంది సమస్య ఏందనేది నేను గ్రహించగలుగుతా. ఎందుకంటే రెవెన్యూ పరంగానే ఇమీడియట్లీ మా పిఏకి చెప్పి ఎంఆర్ఓ గారికా లేక ఎవరికి చెప్పాలో ఫోన్ కలిపి నాకు ఒక క్షణంలో నేను I can understand. ఎందుకంటే నాకు కొంచెం అనుభవం ఉన్నది కాబట్టి ఆ యొక్క సమస్య ఏంటో తెలుసుకొని ఆయన అయ్యో నా సమస్య పూర్తి ఇంటలేడేం సార్ అనుకుంటాడు. కానీ ఆయన ఒక 2 అక్షరాలు చెప్పగానే నాకు అర్థమైపోతుంది ఆ సమస్య ఏందని. రెవెన్యూ పరం అయితే ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ గారికి కలిపి మాట్లాడడం, అలాగే పోలీస్ సమస్య అయితే సిఐకి చెప్పాలన్నా, డిఎస్పీకి చెప్పాలన్నా, ఎస్ఐ వాళ్ళని అయిపోతుందా వారికి చెప్పడం, ఇలాంటి చిన్న చిన్న గెట్టు పంచాయతీ. ఇప్పుడు కూడా నిన్న మన సోదరులు భోజనానికి పిలిస్తే పోతే అక్కడ భోజనం చేస్తుంటే భోజనం కూడా చేయనీయలేదు. పొలంలో గెట్టు అన్నదంలో మరి ఎవరో వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. గెట్టు పంచాయతీ అవుతుంది, గట్టిగా అరుస్తున్నాడు. తమ్ముడు నేను చెప్తాను తొందరపడక ఆవేశపడకంటే లేదు, నేను ఇన్ని రోజులు అది చేసినా ఇది చేసినా అని కోపంగా ఆవేశంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇటువంటి సమస్యల పైన ఈ డయల్ your MLA ఏంటంటే మీరు చెప్తే ఒక 5 నిమిషాలు ఆయన పూర్తిగా వివరంగా అన్ని రాసుకొని నాకు చెప్పగలుగుతాడు.
ఉమ్.
ఈ యొక్క టైం ఉంటుంది కాబట్టి ఆ టైం ఉద్దేశించి, అలాగే గ్రామాల సమస్యలు కూడా పర్సనల్ కాదు, కొన్ని విషయాలలో గ్రామాల విషయాలు ఉంటే అవి కొందరికి ఎక్కువ గ్రామం పైన అవగాహన ఉంటుంది.
ఆ? చెప్పండి. అవును,
అరే ఇది ఎందుకు డెవలప్మెంట్ అవుతలేదు అనే ఒక ఆలోచన పార్టీ కంటే ఎక్కువ లేక పర్సనల్ కంటే ఎక్కువ కొందరు చాలామంది చాలా సందర్భాలలో చూసినా వారికి ఎక్కువ గ్రామం అభివృద్ధి కావాలనేది చాలా తక్కువ మంది ఉంటారు.
వాటర్ ప్లాంట్ కాడికి రా. చెరువు దగ్గర వాటర్ ప్లాంట్ కాడికి వచ్చినాక ఇద్దాం రాజు అని అడుగు. ఆ?
అలాంటి వాళ్ళు గ్రామ సమస్యలు చెప్తారు.
చెయ్యి.
సో వారు ఈ నెంబర్ను కరెక్ట్గా ఉపయోగించుకొని చేస్తారనే ఒక నమ్మకం మనకు కలిగింది. కాబట్టి ఈ చాలా సింపుల్ నెంబర్, కన్ఫ్యూజ్ కూడా కావద్దు. సో మీడియా మిత్రులను నేను కోరుకునేది ఒకటే, దీన్ని ఎలాబరేటెడ్గా అందరికీ చేరే విధంగా మన కాన్స్టిట్యున్సీలో చేరే విధంగా చేరే వేయాలని వారందరికీ ప్రతి, ఎందుకంటే ఇవాళ రేపు అందరికీ స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, వాట్సాప్లో ఆ నెంబర్ పెడతాం, ఆ నెంబర్ ద్వారా మీ సమస్యలు ఉంటే చేయొచ్చు. ఇప్పుడు మన కీమా నాయక్ అన్న అయితే మొన్న 10-20 మందిని